హాయ్ అండి, ఈరోజు మునగాకు కళ్యమాకు పప్పుల పౌడర్ చేసుకుందాం, చూపిస్తాను రండి. మునిగాకు కళ్యమాకు మంచిగా రిల్లుకొని శుభ్రంగా కడిగి ఎండబెట్టుకున్నాను. అయిపోయింది. ఈ మాత్రం గోలితే సరిపోతుంది. కళ్యమాకు వేయించుకుంటున్నాను. కొంచెం ఆయిల్ వేసి పెసర్లు వేయించుతున్నాను. కాస్త ఆయిల్ వేసి ధనియాలు వేయించుతున్నాను. కొంచెం ఆయిల్ వేసి శనగపప్పు వేయించుకుందాము. ఇప్పుడు నువ్వులు వేయించుకుందాము. దీనికి ఆయిల్ అవసరం లేదు. కొంచెం ఆయిల్ వేసుకొని మినుములు వేయించుకోవాలి, మినపగుండ్లు. ఇప్పుడు మైసూర్ పప్పు వేయించుకుందాము. కాస్త ఆయిల్ వేసి. ఇప్పుడు ఆయిల్ లేకుండా మిరియాలు వేయించుకోవాలి. కాస్త ఆయిల్ వేసి ఎండుమిర్చి వేయించుకుందాము. 4 ఎల్లిగడ్డలు తీసుకున్నాను. అన్ని పప్పు దినుసులన్నీ వేయించి పెట్టుకున్నాను. మినుములు, నువ్వులు, శనగపప్పు, ధనియాలు, పెసర్లు, మైసూర్ పప్పు, మిరియాలు వేయించి పెట్టుకున్నాను. ఇది ఎల్లిగడ్డ 4 తీసుకున్నాను, పొట్టు తీసి పెట్టుకున్నాను. జీలకర్ర, ఓమ, ఉప్పు, ఇది దంచి పెట్టుకున్నాను సొంటి. మిర్చి అయిపోయింది. వీటన్నిటిని కలిపి మిక్సీ పట్టుకోవడమే. ఇది వేయించుకున్న కళ్యామాకు, మునగాకు కళ్యామాకు పౌడర్ రెడీ చేస్తున్నాం ఇప్పుడు అన్ని పప్పు దినుసులతోటి. ఇప్పుడు మిక్సీ పట్టుకోవాలి. జీలకర్ర వేయాలా? జీలకర్ర వేసుకోవాలి. ఓమ వేయాలా? ఓమ వేసుకోవాలి. ఇది మా ఆయన రెసిపీ, బాగా చేస్తాడు ఈ రెసిపీ. మిరియాలు వేయాలా? మిరియాలు వేస్తున్నా, శొంఠి వేస్తున్నా. మస్తు చేస్తాడు పప్పుల పౌడర్. ఈ విధంగా అన్ని పొడులు చేసి పెట్టుకోవాలి. పప్పులు, ఆకులు ఈ విధంగా పౌడర్ చేసి అన్ని పొడులు మిక్సీ పట్టి పెట్టుకున్నాము. మంచిగా మొత్తం కలగలుపుతున్నాడు. ఈ పప్పుల పౌడరు, మునగాకు పౌడరు, కళ్యమాకు పౌడరు మా ఆయన మంచిగా చేస్తాడు. మస్తు రుచి ఉంటుంది, అసలు రుచిగా చేస్తాడు. అందుకే ఈసారి ఆయన చేతితోటే చేపించి పెడదామని చేపించి పెడుతున్నా. ఇది కాస్త అన్నంలో నెయ్యి వేసుకొని తింటే మస్తు ఉంటుంది. డిష్లోకి ఎత్తుకుందాము. ఈ పౌడరు చలికాలం స్టార్ట్ అయింది కదా, గొంతు రొప్ప, దగ్గు, జలుబు ఇలాంటి వాటికి బెస్ట్. కాస్త నెయ్యి వేసుకొని వేడి వేడి అన్నంలోకి తింటే, ఇందులో ఓమ ఉంది, మళ్ళీ మిరియాలు ఉన్నవి, ఎల్లిగడ్డ, జీలకర్ర, అన్ని రకాల పప్పులు, కళ్యమాకు, మునగాకు, కాబట్టి మంచి టేస్ట్ ఉంటుంది. ప్లస్ ఒంటికి మంచిది కూడా, హెల్దీ రెసిపీ. మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి. మా ఆయన టేస్ట్ చేస్తున్నాడు.
నెయ్యి వేస్తున్నా. మొదటి ముద్దలోకి ఇట్లా పౌడర్ తయారు చేసుకున్న పొడి కాస్త నెయ్యి వేసుకుని తింటే మంచి టేస్ట్ ఉంటుంది. ఇడ్లీలోకి, దోశలోకి, ఉప్మాలోకి కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. బాగుందా?
చాలా బాగుంది.
ఇంకో ముద్ద తిని చూడండి. ఎలా ఉంది?
చాలా బాగుంది.
మీరు కూడా ఈ విధంగా చేసుకొని తినండి. Thanks for watching.